కుటుంబ పెద్దకి ఏమైనా జరిగితే కుటుంబ సభ్యులందరికీ ఆసరాగా నిలబడడానికి వాళ్ళందరికీ ఇండ్లకెళ్ళి వాళ్ళ ఒక రకంగా చెప్పాలంటే వాళ్ళని టార్చర్ కూడా పెట్టి ఇన్సూరెన్స్ జాయిన్ చేయించడం అనేది, అది కూడా ఎల్ఐసి అనే మంచి సంస్థలో ఇన్సూరెన్స్ చేపి చేపిస్తున్నటువంటి మీ అందరికీ కూడా హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు. అలాగే ఈరోజు వేదికపై ఉన్నటువంటి ఖమ్మం జిల్లా అభివృద్ధి ప్రదాత, రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రిగా ఉమ్మడి రాష్ట్రంలో అనేక శిలాఫలకాలు వేసి ఆ కార్యక్రమాలన్నింటినీ పూర్తి చేసినటువంటి ఘనులు ఎవరైనా ఉన్నారంటే ఈ రాష్ట్రంలోనే చాలా సీనియర్ మంత్రివర్యులు, ఎప్పుడో మేము మా చిన్నప్పటి నుంచి కూడా చూస్తున్నటువంటి మంత్రి ఎవరైనా ఉన్నారంటే అది తుమ్మల నాగేశ్వరరావు గారు, ఏ పార్టీలో ఉన్నప్పటికీ. ఆయన గారు ఎన్నికల కంటే ముందు ఎవరెవరైతే కలిశానో, ఎవరెవరినైతే ఓటు అభ్యర్థించి ఆ రోజు ఎందుకైతే ఎందుకోసం ఇక్కడ ఖమ్మంలో నిలబడాల్సి వచ్చింది, ఏ కారణం కోసం, ఎవరి కోసం అనేది ఆ రోజు ఇంటికింటి ఇంటింటికి వెళ్ళి ఏదైతే అడిగారో అదే రకంగా మళ్ళీ వాళ్ళందరినీ గెలిచి మంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత ఆ రోజు నుంచి సుమారు నూట ఇరవై రోజులు కావస్తూ ఉంది. ఇవాళ వరకు ఏ రోజు కూడా అభివృద్ధికి కావాల్సినటువంటి నిధుల కోసం మంత్రి ముఖ్యమంత్రి గారి దగ్గరికి తీసుకెళ్ళి ఆ నిధులు తీసుకురావడము, ఖమ్మంలో ఏదైతే ఆ రోజు కరకట్ట నిర్మాణం దగ్గర నుంచి మొదలు పెడితే, గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ దగ్గర నుంచి మొదలు పెడితే అన్ని రకాల కార్యక్రమాలు, అభివృద్ధి కార్యక్రమాలతో పాటుగా అందరినీ కలవటం కూడా చాలా పెద్ద టాస్క్ అది. ఎందుకంటే పార్టీ కార్యక్రమాల్లో తిరుగుతూనే అందరినీ కలవలేకపోవటం జరుగుతూ ఉంటుంది మాకు. కానీ తుమ్మల నాగేశ్వరరావు గారు మంత్రిగా ఉండి ఆయన మంత్రి బాధ్యతలు నెరవేరుస్తూనే ప్రతి కుటుంబాన్ని కలవటం, ఆ రోజు తనకు సహకరించినటువంటి వాళ్ళందరికీ కూడా కాంగ్రెస్ పార్టీ హస్తం గుర్తుపై ఓటేసినటువంటి దాదాపు అందరినీ కలవటం అనేది చాలా పెద్ద విషయం. ఈ రకంగా చేస్తున్నందుకు రాబోయే రోజుల్లో ఖచ్చితంగా మీ అందరి సహకారంతో కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఖమ్మం జిల్లా అభివృద్ధి చెందుద్దని, హైదరాబాద్ తర్వాత ఏమన్నా ఉంది తెలంగాణ రాష్ట్రంలో అంటే అది ఖమ్మం అని చెప్పేసి చెప్పుకునేటట్టుగా చేస్తారని చెప్పేసి ఖచ్చితంగా నమ్ముతా ఉన్నాం. అదే రకంగా రేపు రాబోయేటటువంటి పార్లమెంట్ ఎన్నికల్లో కూడా ఇదే స్ఫూర్తితో రాహుల్ గాంధీ గారిని ప్రధానమంత్రి చేసుకునేటందుకు చేసే కార్యక్రమంలో భాగంగా మళ్ళీ ఒకసారి కూడా మీరందరూ మే పదమూడవ తారీఖు జరిగేటటువంటి ఎన్నికలకు కూడా సమాయత్తమై ఖచ్చితంగా భారతదేశంలో మీకున్నటువంటి అన్ని అన్ని ఏరియాల్లో ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా మీ ద్వారా వాళ్ళందరికీ ఉత్తేజపరిచి ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీలో ఈరోజు భారతదేశ రాజ్యాంగం రక్షించబడాలన్నా, ప్రజాస్వామ్యం ఉండాలన్నా రాహుల్ గాంధీ గారు ఒక్కటే పోరాటం చేస్తూ ఉన్నాడు. ఆ పోరాటానికి మనం కూడా మద్దతు ఇవ్వాలని చెప్పేసి కోరుకుంటూ మీ అందరికీ అవకాశం ఇచ్చినందుకు.